Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. ఈరోజు అందరూ ఎంతో ఇష్టంగా తినే చిలకడ దుంపలతో పులుసు చేస్తున్నాను. ఈ చిలకడ దుంపల పులుసు కాస్త పుల్లగా, కారంగా, తీయగా ఉండడంతో తినేటప్పుడు హాయిగా కడుపు నిండా భోజనం చేయొచ్చండి. అంతేకాదండి, ఈ పులుసుతో చపాతీలు మరియు పరోటాలు కూడా కలిపి తినవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోలో చిలకడ దుంపల పులుసును ఎలా తయారు చేసుకోవాలో, అలాగే చిలకడ దుంపల ఉపయోగాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కావలసిన పదార్థాలు: చిలకడ దుంపలు 400 గ్రాములు, చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్, టమాటాలు 2 పెద్దవి, ఉల్లిపాయలు 2 పెద్దవి, బెల్లం 1 టేబుల్ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు 12, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, మెంతులు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఆవాలు 1 టేబుల్ స్పూన్, మిరియాలు 1 టేబుల్ స్పూన్, పచ్చి కొబ్బరి ముక్కలు అరకప్పు, ఉప్పు రుచికి తగినంత, ఆయిల్ కొద్దిగా, కరివేపాకు 2 రెమ్మలు, ఇంగువ చిటికెడు, కొత్తిమీర అరకట్ట, ఎండుమిరపకాయలు 5. పులుసు మసాలా కోసం ముందుగా ఒక పాన్లోనికి మెంతులు, ఆవాలు, మిరియాలు, జీలకర్ర, పచ్చి కొబ్బరి ముక్కలు వేసి దోరగా వేయించుకోవాలి. వాటిని చల్లార్చి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తయారీ విధానం: ఒక గిన్నెలో ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిరపకాయలు అలాగే ఆవాలు వేసి ఆవాలు చిటపటమన్నప్పుడు పెద్దగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడిన తర్వాత కరివేపాకు, చిటికెడు ఇంగువ కూడా వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు అలాగే ఉప్పు కూడా వేసి బాగా కలుపుకొని టమాటాలు మగ్గేంత వరకు వేయించుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత ధనియాల పొడి, కారం, పసుపు వేసి బాగా కలిపి నానబెట్టి పెట్టిన చింతపండు రసాన్ని కూడా వేసి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు చిలకడ దుంపల ముక్కలను కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేస్తున్నాను. మీరు కావాలంటే 2 గ్లాసులు వాటర్ కూడా వేసుకోవచ్చు. అంటే పులుసు మీకు చిక్కగా లేదా పల్చగా అనే దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత పులుసు మసాలాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టి కనీసం 30 నిమిషాల పాటు సిమ్ములోనే ఉడికించుకోవాలి. ఎంత బాగా మరిగితే అంత రుచిగా ఉంటుంది. చూడండి, ఒక్క ముక్క కూడా చెదిరిపోలేదు. ఎందుకంటే చిలకడ దుంపలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం బెల్లం వేస్తున్నాను. బెల్లం అనేది ఆప్షనల్ అండి. ఇంతేనండి, పులుపు, కారం, తీపి కలయికలతో చిలకడ దుంపల పులుసు రెడీ.
చిలకడ దుంపలు తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు కూడా చూద్దాం. గుండె కండరాలు ఆరోగ్యంగా ఉండేలా చూస్తుంది. రక్తంలో చక్కెర నిల్వలు అదుపులో ఉంచుతుంది. హార్ట్ బీట్ సక్రమంగా ఉండేలా చేస్తుంది. జలుబు, ఫ్లూ వంటి జబ్బులకు వ్యతిరేకంగా పోరాడుతుంది. నల్ల మచ్చలను తగ్గిస్తుంది. కేశ సౌందర్యాన్ని పెంపొందిస్తుంది. ఎముకలకు బలాన్ని చేకూరుస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. రక్తం గడ్డకట్టకుండా సహాయపడుతుంది. వృద్ధాప్య ప్రభావాలకు రక్షణ కలిగిస్తుంది. చూపు తగ్గిపోకుండా చూస్తుంది. పళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. ఒత్తిడిని తగ్గిస్తుంది. మూత్రపిండాల వ్యాధులు, వాపులు, కండరాల తిమ్ముర్లను తగ్గిస్తుంది. ఎసిడిటీ సమస్యలు కలగకుండా చూస్తుంది. మలబద్ధకం సమస్యలను కలగకుండా చేస్తుంది. అల్సర్లను తగ్గించి. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. If you like the video, please do like, share and subscribe. Thank you.